Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనము. దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా వచ్చును గనుక నీవు వెళ్ళుచున్న ప్రతి మార్గమును ఆయన సరళము చేయును. ఆయన దూత నిన్ను కావలియుండి నిన్ను రక్షించును. ఆయన మార్గంలో నడిచిన వారికి మేలు కలుగును, దానిలో మీకు నెమ్మది కలుగును. మోషేకు తోడయున్న గొప్ప దేవుడును నేడు మీకును తోడయుండును. ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చును. నువ్వు వెళ్ళు ప్రతి చోటు ఇలా ఆయన యొక్క సన్నిధి ప్రసన్నత నీ మీద నుండును. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు తన సన్నిధి కాంతి చేత ముందుకు నడిపించెను. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభముగా త్రోవలో ఉండి వారిని నడిపించుటకు, పగటి వేళ మేఘస్తంభములో నుండి వారికి వెలిగించుటకును, రాత్రి వేళ అగ్నిస్తంభములో నుండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. అదే దేవుడు నేడు నీకు తోడయ్యున్నాడు. నిన్ను నడిపించును, నీకు సహాయము చేయును. ఆయన తన సన్నిధి కాంతి నీ మీద ఉదయింపజేయును. ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చును. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజేందర్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి జ్వరమునంతటిని నీ నామములో కొట్టివేస్తున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయండి. గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా ఉండి సహాయము చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.